Hi hello namaste, welcome back to our channel Akhila's world official. ఎలా ఉన్నారండి మీరందరూ? ఎప్పుడూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో వచ్చేసి నిన్నటిదండి. ఇంకా మార్నింగు డైలీ అంట్లు అవన్నీ అయిపోయిన తర్వాత నాలుగు గుండు మల్లెపూలు ఉన్నాయండి. అందుకని చెప్పేసి అవి పినీస్కి గుచ్చేసి అమ్మ కోసం అని చెప్పేసి రెడీ చేసి పక్కన పెట్టేశాను. ఇవి మొన్న పండగకి వేసుకున్నాం కదండి బట్టలు, ఉతికిన తర్వాత ఈ మధ్య వర్షం పడతా సరిగ్గా ఆరలేదండి. అందువల్ల ఇంకా ఈరోజు ఆరిపోయినాయి అని చెప్పేసి తీసి అక్కడ వేశారు. అవన్నీ మడతలు పెట్టేస్తున్నాను, బ్యాగ్లో సర్దేసుకోవాలి కదా. ఇంకా ఎక్కడ పెడితే అక్కడే అలాగే ఉండిపోతాయి. శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలి. ఎక్కడ ఎక్కడ సర్దేసుకుంటే మెస్సీగా ఉండదు కదా, అందుకని చెప్పేసి బట్టలన్నీ మడతేస్తున్నాను. వాడు వచ్చేసి మా బంటిగాడండి. ఈరోజు పక్కన పండుకున్నాడు అనమాట. రోజు ఫ్రిడ్జ్ మీద అటు పక్క పండుకుంటాడు, ఈరోజు మంచం మీద పండుకున్నాడు అక్కడ పక్కన. నేనేం పని చేసుకుంటున్నాను, వాడేమో నన్ను చూస్తూ ఉన్నాడు అనమాట. అలా ఈరోజు ఇంకా నిద్రపోలేదు, రోజు ఈ టయానికల్లా నిద్రపోతాడు అన్నం తినేసి. మిగతా వాళ్ళు వచ్చేసి బయట పండుకొని నిద్రపోతున్నారండి. ఇంకా ఈరోజు అమ్మ నేను లేచి వచ్చేసరికి పప్పు పొయ్యి మీద వేసారండి. మునక్కాయ పప్పు చారు చేద్దామని చెప్పేసి అన్నం కూడా పొయ్యి మీద పెట్టేశారు, ఉడికిపోతూ ఉన్నాయి ఒక పక్కన. ఇంకా నేనేమో ఈ పని చేస్తున్నాను అనమాట. అమ్మ బయట కసువు చిమ్ముతున్నారు, పొయ్యి మీద అన్నం పెట్టేసి ఉన్నారు కాబట్టి అవి చూస్తా ఇంకా వేరే పని చేసుకుందామని చెప్పేసి చేస్తున్నాను. అంట్లు కూడా తోమడం అయిపోయిందండి. ఇంకా బట్టలు ఒకటి ఉన్నాయి, అవి కొంచెం నిదానంగా ఉతుకుదామని చెప్పేసి నానబెట్టామండి పక్కన. ఇంకా ఇవన్నీ బ్యాగుల్లోకి సర్దేస్తామన్నమాట. ఇంకా ఈరోజు ఇంట్లో కూరగాయలు ఏం లేవండి, అందువల్ల అమ్మ పప్పుచారు చేస్తున్నారనమాట. సాయంత్రం బండి వస్తే తీసుకోవాలి, లేకపోతే పక్కన దగ్గరగా ఉన్న ఊరికి వెళ్ళి తీసుకొచ్చుకోవాలన్నమాట. అక్కడ కూరగాయలు మార్కెట్ లాగా ఉంటుందన్నమాట, అక్కడికి వెళ్ళి తీసుకొస్తారు ఎప్పుడు టైం కుదిరినప్పుడు. అమ్మ ముందు లెగవంగానే టీవీ పెడతారండి. టీవీలో సుప్రభాతాలు అవన్నీ వస్తూ ఉంటాయి కదా, అవి పెట్టేసి వింటూ పని చేసేసుకుంటారు. తర్వాత ఇంకా వార్తలు వస్తాయి కదండి ఏడు గంటల టైంలో, ఇంకా వార్తలు మా నాన్న చూస్తూ ఉంటారు. ఇంకా బియ్యం అయిపోయినాయండి, అందుకని చెప్పేసి కాసిన బియ్యం ఏరి పెడదామని చెప్పేసి కాసిన పోసుకొని ఏరుతా ఉన్నాను అనమాట. ఇంకా ముందు అమ్మ లెగవంగానే బియ్యమే కడుగుతారండి. నాన్నకి చెప్పాను కదా పని ఉంటుంది, పనికి వెళ్ళాలి ఆ టైం అని చెప్పేసి. ఇంకా మొన్న పూజకి యూస్ చేసిన ఇవన్నీ బాగా జిడ్డు జిడ్డుగా ఎట్లా పడితే అలా ఉన్నాయండి. ఒక్కసారి శుభ్రంగా క్లీన్ చేసేసి అక్కడ పెట్టేసుకుందామని చెప్పేసి మొత్తం తీసి అదంతా శుభ్రం చేసేసి ఇవన్నీ సామాన్లన్నీ కడుగుతూ ఉన్నాను. ఇంకా డైలీ యూస్ చేసే మటుకు బయట పెట్టేసి ఎప్పుడన్నా ఒకసారి యూస్ చేసే మటుకు కడిగేసి శుభ్రంగా స్టోరేజ్ బాక్స్లో పెట్టేస్తే మళ్ళీ అవసరమైనప్పుడు తీసి ఒకసారి క్లీన్ చేసేసుకొని. అమ్మేమో డ్యూటీకి వెళ్ళిపోయారండి. ఇంకా ఇంకా ఆఫ్టర్నూన్ పన్నెండు ఒంటి గంట ఆ టైం అవుతుంది వచ్చేసరికి. ఆ ఎండలో పోయి వచ్చి కొంచెం సేపన్నా పడుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అమ్మ అన్నం తినేసి పండుకుంటారు. ఈ పనులన్నీ కొంచెం చేయాలంటే కష్టం కదండి. బయట పని చేసి వచ్చి ఇంట్లో కూడా అదే పని చేస్తూ ఉండాలంటే కొంచెం కూడా రెస్ట్ లేకుండా, అందుకని చెప్పేసి ఇంక ఇవన్నీ నేను చేస్తున్నాను. అవన్నీ శుభ్రంగా క్లీన్ చేసేసి ఒక పక్కన అలా పెట్టేశానండి. అవి కూడా కొంచెం సేపట్లో ఆరిపోతాయి కదా అని చెప్పేసి. ఇంకా లంచ్ టైం అయింది, అమ్మ వచ్చేసారు. ఇంకా నాన్న కూడా వచ్చారనమాట. కాసిన గొట్టాలు అయిపోయారు, పప్పుచారు కదా అని చెప్పేసి ముగ్గురం కలిసి అన్నం తినేసామన్నమాట. ఈరోజు బొమ్మ ఊరేగింపు జరుగుతుందండి సాయంత్రానికి. లడ్డు వేలంపాట జరుగుతుంది. మా ఊర్లో ఐదు బొమ్మలు పెట్టారని చెప్పాను కదండి. మొదటిగా పిల్లలది, స్కూల్ పిల్లలు వాళ్ళందరూ పెట్టారంట అండి అక్కడ. ఫస్ట్ మా ఊర్లో రెండు సంవత్సరాల నుంచి ఆ బొమ్మ కదులుతుంది అన్నమాట నిమజ్జనానికి ముందు. ఆ తర్వాత మిగతా బొమ్మలన్నీ కదులుతాయి. ఆ రోజు నైటు చాలా లేట్ అయిందండి. ఎప్పుడు వచ్చి ఎప్పుడు వెళ్ళిపోయారో చూడలేదు. సో అందువల్ల వీడియో తీయలేదు, మేము చూడలేదన్నమాట. అంత హడావిడి అంత ఏముండదు చిన్నపిల్లలు కాబట్టి. ఇంకా మా బొమ్మ ఊరేగింపు మా బజార్కి రావటానికి తెల్లవారిపోయిద్దండి. మా ఊర్లో ఏదన్నా ఇలా ఊరేగింపు జరిగిద్దంటే ఒక రోజు పట్టిద్దండి. నైట్ టైమే చేస్తారు ఎప్పుడు, అప్పుడైతే అందరూ ఉంటారు. మార్నింగ్ టైం అంతా పనికి వెళ్ళేసి వచ్చి ఈవినింగ్ టైము చేసుకుంటారనమాట. అప్పుడు అందరూ ఉంటారు, మంచిగా ఉంటుంది అని.
మా ఊర్లో ఏ విధంగా చేస్తారో చూడండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ ఆంజనేయుల స్వామి గుడి కాడికి వెళ్ళి పూజా కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకున్నాక ఇంకా ఊరంతా తిరిగి వస్తారు చిన్నగా. మా ఇంటికాడికి వచ్చేసరికి మూడు రెండు ఆ టైం అవుతుందండి. మాదేమో ఈ ఊరికి చివర, గుడేమో ఆ ఊరికి చివర, అంటే ఈ ఊరికి ముందన్నమాట. ఆ గుడికాడ నుంచి స్టార్ట్ చేసుకొని ఇంకా ఊరంతా తిరిగి ఈ చివరికి వచ్చేసరికి లేట్ అవుతుంది. మా వీధి తిరిగిన తర్వాత ఇంకా నిమజ్జనానికి వెళ్ళిపోతారండి. మా ఊరికి పెద్ద కాలువ ఉందండి. ఆ కాలువలోనే నిమజ్జనం చేస్తారు. ఆ కాలువకి వెళ్ళాలంటే దారి మా ఇంటి మీదుగా, అంటే ఇటు మేము ఉండే కాలనీ మీదుగానే వెళ్ళాలి. సో అందువల్ల మాది లాస్ట్ అనమాట. నైటు పన్నెండు అయిందండి వచ్చేసరికి ఈసారి. ఇది మా ఇళ్ళకి వెళ్ళి పెట్టింది అనమాట. సో స్వామివారి కాడికి వెళ్ళి పూజా కార్యక్రమాలు అన్నీ పూర్తి చేసుకున్నాక మా ఇక్కడ పెట్టారు కాబట్టి మా గడ్డ మీదకే వచ్చారు. ఈసారి చాలా బాగా జరిగింది. ఫస్ట్ టైం అనమాట ఇలా చూడటం. ఇప్పుడు లేట్ అవుతుంది, ఎవరు ఉండరు అన్నమాట. చాలా లేట్ అయిపోతుంది కదా, వాళ్ళకి కూడా ఎనర్జీ అంతా తగ్గిపోయి తెల్లవారే టైంకి ఏముంటుందండి, అంత సందడిగా ఉండదు. కానీ ఈసారి మా బజార్లోనే తిరిగిందనమాట. ఇంక ఇటు మా గడ్డ మీద పెట్టింకెళ్ళి చాలా బాగా జరిగింది. ఫస్ట్ టైం అనమాట ఇలా చూడటం. చూడండి ఏ విధంగా ఉందో. ఇంకా నైట్ టైం అయ్యేసరికి స్వామి స్వామివారిని తీయడానికి కుదరలేదండి. నైట్ టైం అయ్యేసరికి లైటింగ్ అంతా పెట్టేశారు కదా, స్వామివారి ఫేస్ కనిపించలేదన్నమాట. వినాయకుడి ఫేస్ విగ్రహాలు ఎలా ఉన్నాయి ఏంటని కూడా చూడలేకపోయాము. ఇంకా పైకి తారాజువ్వలు అవన్నీ వదులుతూ ఉండేసరికి దగ్గర దగ్గరగా ఆ పుల్లలన్నీ వచ్చి పైన పడతాయేమో అని చెప్పేసి యువతలకు వచ్చి నించున్నామన్నమాట. అక్కడికి వెళ్ళి దగ్గరికి వెళ్ళి నించొని చూసేవాళ్ళము. యువతలకు వచ్చేసాము. చూడటానికి నైట్ టైం చాలా బాగుందండి. చూడండి ఏ విధంగా సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. ఈ పండుగ వస్తే పెద్దోళ్ళు అని లేదు, చిన్నోళ్ళు అని లేదు, అందరూ పార్టిసిపేట్ చేస్తారండి. ఆనందంగా ఉంటుంది. అలాగే ఏదన్నా చిన్నగా ప్రాబ్లం అయినా గొడవలు కూడా అలాగే జరుగుతాయండి. సో అందువల్ల మేము వెళ్ళటం తక్కువ అన్నమాట. అలా జరిగే అవకాశం ఉన్నప్పుడు అలాంటి వాటి చోటుకి వెళ్ళటం తగ్గించడమే మంచిది కదండి. ఎక్కడో చిన్నగా దూరంగా ఉండి చూడటమే బెటర్ కదా. అందువల్ల ఇక్కడికి వచ్చినప్పుడే చూస్తాము. ఎప్పుడు మా నాన్నగారు వెళ్ళేవారు చూడటానికి. ఇంకా బొమ్మ తిరిగి వచ్చేటప్పుడు అలా వారు పోసేసి కొబ్బరికాయ కొట్టేవాళ్ళు కొబ్బరికాయ, చదివింపులు ఇచ్చేవాళ్ళు అలా ఇస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.